చూడండి, మనము ఇలా కూడా ప్లెయిన్ గా వేసుకోవచ్చు. నేను ఇవి వచ్చేసి ట్రయాంగిల్ కుందన్స్ అయితే తీసుకున్నానండి. గ్లాసీలో triangle kundans gold thread wrap చేసుకొని దేని మీదకైనా మనకి గోల్డ్ కలర్ అనేది ర్యాప్ చేసుకోవడం వల్ల ఈజీగా ఏ శారీ మీదకైనా మ్యాచ్ అయిపోతుంది అనమాట. కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, మనము వచ్చేసి ఈజీగా దేని మీదైనా మనము దీన్ని ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. అలా గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. అలాగే మనము ట్రయాంగిల్ షేప్ కుందన్స్ అయితే తీసుకున్నాను. ఇలా సింపుల్ గా వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అనమాట. ఇవి టూ కట్ బ్యాంగిల్స్ మీద వచ్చేసి మనకి ఇవి రెక్టాంగిల్ షేప్ కుందన్స్ అయితే తీసుకున్నాను అనమాట. రెక్టాంగిల్ షేప్ కుందన్స్ అండి. చూడండి, ఇవి మొత్తం కూడా గ్లాసీనే. ఇవి అడ్డము నిలువు పెట్టాను అనమాట. ఈ రెక్టాంగిల్ అనేది అడ్డము నిలువు మనకి వచ్చేసి త్రీ స్టెప్స్ వచ్చాయి. అడ్డం పెట్టింది వెడల్పు వచ్చిందండి. మనకి ఇటు సైడ్ పెట్టినవి వచ్చేసేమో ఇలా పెట్టాను అనమాట. నేను కింద సిల్వర్ కలర్ యాష్ ఉంటుంది కదా, యాష్ కలర్ తీసుకున్నాను. ఎందుకంటే ఈ వైట్ అండ్ యాష్ అయితే మీ మీ మంచిగా అది ఎలా ఉంటుందంటే సెల్ఫ్ లాగా ఉంటుందని చెప్పేసి ఈ టూ బ్యాంగిల్స్ అండి మనము నెంబర్ ఆఫ్ డ్రెస్సెస్ మీదకి శారీస్ మీదకి ఈజీగా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. మనం రకరకాల ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉంటాయి, ప్లెయినే కానివ్వండి, లేదు అంటే ఇప్పుడు కుందన్ బ్యాంగిల్స్ వస్తున్నాయి కదా, ఇలా కుందన్స్ కుందన్ బ్యాంగిల్స్ కూడా ఈజీగా మనము శారీస్ మీదకి మ్యాచింగ్ గా వేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఇలా తీసుకో ఇలా తయారు చేశాను అనమాట. ఇది కూడా నా ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు, నేను ప్రతిదీ చెక్ చేయమంటున్నాను అంటే ఇవన్నీ ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ చాలా నేను చేశానండి, అందుకనే ఒకసారి మళ్ళీ చూడమని చెప్తున్నాను. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఇవి కాసులతోటి చేసుకున్నాను అనమాట. కాసులతోటి మనకి వచ్చేసి టూ ఎంఎం మనకి ఇది ఆరెంజ్ కలర్ కుందన్స్ తీసుకున్నాను. ఇది మ్యాట్ అండి. ఇవేమో మనకి వచ్చేసి కాసులు అనమాట. అలా టూ బ్యాంగిల్స్ చేసుకున్నాను. ఇవి టూ కట్ బ్యాంగిల్స్ లో ఫ్లాట్, ఇవి వచ్చేసి రౌండ్ అనమాట. లూకా అదేంటి టూ కట్ బ్యాంగిల్లో ఇవి రౌండ్, ఇవి ఫ్లాట్. ఇవి మధ్యలో gold chain and gold gold ball chain అనమాట. ఇవి తీసుకొని సింపుల్ గానే చేసుకున్నాను. ఇవి డ్రెస్సెస్ మీదకి శారీస్ మీదకి వేసుకోవచ్చు అని. ఇవి వచ్చేసి మనకి పర్ల్ అనమాట. మనకి హాఫ్ పర్ల్ ఉంటుంది కదా, ఆ పర్ల్ తోటి తయారు చేసిన ఫోర్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి మనకి మెటల్ గాజులు మెటల్ గాజులతో చేశాను అనమాట. మధ్యలో వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ రౌండ్ మనకి టూ ఎంఎం రౌండ్ కుందన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి పింకేనండి. ఇవి కూడా ఈ పింక్ వేరు, ఈ పింక్ వేరు అనమాట. ఈ పింక్ అన్ని ఒకటే పింక్, ఇది వచ్చేసరికి కొంచెం థిక్ పింక్ అనమాట. ఈ పింక్ మీద వచ్చేసి నేను ఇలా తయారు చేసుకున్నాను. ఇలా టూ బ్యాంగిల్స్ మనకి చేశాను. అలాగే ఈ టూ బ్యాంగిల్స్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి మట్టి గాజులేనండి. ఇవి వచ్చేసి మనకి మెటల్ మీద థ్రెడ్ ర్యాప్ చేశాను. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఈ పోల్ గాజులు కానివ్వండి, లేదంటే ఇలా ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయి ఉంటాయి కదా, వాటికి ఈజీగా మనము శారీస్ మ్యాచింగ్ గా ప్లెయిన్ గా మనం తయారు చేసుకోవచ్చు అని అది వేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా ఒక సిక్స్ బ్యాంగిల్స్ అయితే ర్యాప్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి మన ఇవి మెటల్ గాజులు అండి. ఇవి నేను తయారు చేసినవి కాదు, ఇవి రెడీమేడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా గోల్డ్ అండ్ మనకి గోల్డ్ థ్రెడ్ తీసుకున్నాను. పింక్ కలర్ మనకి తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి మనకి చూడండి, ఇవి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ ఉంటుంది. ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. ఫ్లవర్ ప్యాటర్న్స్ తోటి సింపుల్గా ఫ్లవర్ ఫ్లవర్స్గా చేశాను అనమాట. ఇవి కూడా గ్లాసీ కుందన్సేనమాట. ఇవి చిన్న ట్రయాంగిల్ అండి, ఇవి పెద్ద ట్రయాంగిల్ షేపు, ఇవేమో మనకి చిన్న ట్రయాంగిల్ షేప్ అనమాట. మధ్యలో వచ్చేసరికేనేమో వైట్ జర్కన్ అయితే తీసుకున్నాను ఫ్లవర్ ప్యాటర్న్ కి. నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్ లో పింక్ కలర్ అనమాట. పింక్ కలర్ థ్రెడ్ ర్యాప్ చేసుకున్నాను. పింక్ నాకు ఎక్కువ పింక్ బ్యాంగిల్స్ ఉంటాయండి. పింక్ లో థిక్ థిక్ పింక్ ఉంటుంది, లైట్ పింక్ ఉంటుంది అనమాట. అలా పింక్ కలర్ ఫోర్ బ్యాంగిల్స్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి పర్ల్ బ్యాంగిల్స్ అనమాట. మనకి ఇవి టూ బ్యాంగిల్స్ ఏనండి, ఏ దేని మీదకైనా మనం ఈజీగా వేసుకోవచ్చు అనమాట. పర్ల్ బ్యాంగిల్స్ మధ్యలో వచ్చేసి డ్రాప్ షేప్ తీసుకున్నాను. జస్ట్ మనకి ఈ పర్ల్ చైన్ అనేది దొరుకుతుంది. గోల్డ్ థ్రెడ్ ర్యాప్ చేసుకొని ఇలా చేసుకున్నాను అనమాట. సింపుల్ గా వేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా టూ బ్యాంగిల్స్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి సిక్స్, ఇది వన్ కట్ బ్యాంగిల్ అండి. వన్ కట్ బ్యాంగిల్ వచ్చేసి మనకి ఒకటే సింగిల్ గా కడాగా వేసుకోవచ్చు. వాచ్ పెట్టుకున్నప్పుడు కానీ బ్రేస్లెట్ పెట్టుకున్నప్పుడు కానీ వేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. దీని మీద మాత్రం హెవీగా వర్క్ చేశానండి. ఇదైతే చాలా మంది నాతో చేయించుకున్నారు. నాకు చాలా ఇష్టమైన బ్లూ అండి. నా ఫేవరెట్ కలర్ వచ్చేసి బ్లూ అనమాట. ఇంకా నేను కూడా ఒకటి చేసుకోవాలని చెప్పేసి ఇలా బ్లూ కలర్ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లూ కూడా, బ్లూలోనే ఒక త్రీ ఫోర్ వేరియేషన్స్ అయితే తీసుకున్నాను. ఇది ఒక రకమైన బ్లూ అండి, ఇది ఒక రకమైన బ్లూ. ఇంకా వీటి మీద కూడా చేసుకోవాలి. ఇది ఒక రకమైన, అంటే ఇవి డ్రెస్ మ్యాచింగ్స్ డిజైన్, అంటే బ్లూ కలర్ ఒకటే దగ్గర దగ్గరగా ఉండొచ్చు కానీ డిజైన్స్ అనేవి మనం డిఫరెంట్ గా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా వన్ కట్ బ్యాంగిల్ మీద నేను థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకున్నాను. నేను ఇంకా వీటి మీద కూడా చేసి చూపిస్తాను ఎలాంటి వర్క్ చేస్తాను ఏంటి అనేది. ఇదైతే నా కోసం అని నేను సింగిల్ గా చేసుకున్న కడా బ్యాంగిల్ అనమాట. దీని మీద వచ్చేసి మీరు ఇక్కడ పింక్ కలర్ సేమ్ ఎలా అయితే నేను స్క్వేర్ తీసుకున్నాను, గ్లాసీ తీసుకున్నాను, సేమ్ దీనికి కూడా అలాగే మధ్యలో తీసుకున్నాను. ప్యాటర్న్ వచ్చేసి అటు ఇటు వచ్చేసి మనకి చూడండి I shape కుందన్స్ గ్లాసీలో నేను గ్లాసీ తీసుకున్నాను వైట్. నెక్స్ట్ పైన వచ్చేసి మనకి స్క్వేర్ లోనే చిన్నవి తీసుకున్నాను, మధ్యలో వచ్చేసరికి పెద్దవి తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి చాలా చిన్న స్క్వేర్ అయితే తీసుకున్నాను, మధ్యలో స్టోన్ చైన్ తీసుకున్నాను అనమాట. ఇలా హెవీగా చేసుకున్నానండి. అస్సలు ఈ బ్యాంగిల్ తడిచినా కూడా పాడవదనమాట, నేను గ్యారంటీ అండి. ఎందుకు నేను చెప్తున్నాను అంటే మనము ఇలా మట్టి గాజులు వేసుకుంటే మనం గాజుల మధ్యలో ఇలా మట్టి గాజులు పేరప్ చేసుకోవచ్చు. ఇది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది గాజు. అలానే ఇవి కూడా ఏంటంటే ఇవి కూడా అలాగే ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంత కాస్ట్ పెట్టి కొంటామండి. చూడండి నేను కొంచెం డిఫరెంట్ అయితే చూపిస్తాను. నేను ఇవి వచ్చేసి డజను నాకు ఇది టూ ఫిఫ్టీనో ఏమో పడిందండి. రెండు వందల యాభై రూపాయలు పడి నాకు డజన్ బ్యాంగిల్స్ పడ్డాయి అనమాట. సరే నాకు ఈ కలర్ బాగా గ్రీన్ కలర్ శారీ ఉంది, దాని మీద ప్యారప్ చేసుకోవాలని చెప్పేసి నాకు ఆ టైంలో ఈ కలర్ థ్రెడ్ దొరక్క నేను ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. తీసుకుంటే ఏమైంది, ఒక్కసారి అంటే ఒక అంటే ఒకసారి ఏం కాదండి, ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్నాను. ఇలా అసలు ఊడిపోతుందండి. ఇట్లా చూడండి, ఇప్పుడు దీని మీద ఉంది కదా, ఇలా ఊడిపోతుంది అనమాట. అసలు ఏదైనా శారీ తగిలినా, నా శారీ టచ్ అయినా, అంటే మట్టి గాజులు కూడా గ్యారంటీ లేదు. ఇంకొకటి, ఈ గాజు మనం మట్టి గాజు అనేది చాలా సెన్సిటివ్ కదా, దాన్ని మనం సున్నితంగా డీల్ చేయాలి. కొంచెం ర్యాష్గా ఏదైనా చేసినా ఇప్పుడు మనం ఈ రెండు వందల యాభై రూపాయలు పెట్టుకున్న గాజు కింద పడ్డా పగిలిపోతుంది. అలానే పగిలిన గాజునైతే మనం అతికించుకొని వేసుకోలేము. కాబట్టి ఇలా రెండు వందల యాభై పెట్టి మనము మట్టి గాజులు తీసుకునే దానికంటే నాకు తెలిసి ఇలా మట్టి గాజులు ఇవి డజన్ వచ్చేసి ముప్పై రూపాయలే కానివ్వండి, నలభై కానివ్వండి, అంటే గాజుల్లో క్వాలిటీ బట్టి కూడా మట్టి గాజులు ఉంటాయి. ఇలా తీసుకొని మనం ఇలాంటి ఒక కడ బ్యాంగిల్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా అన్నీ కూడా ఒకసారి సిక్స్ బ్యాంగిల్స్ అతికిస్తే మనకి ఇట్లా వన్ కట్ బ్యాంగిల్ వస్తుంది అనమాట. ఇలా నా ఛానల్లో ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి. నేను థ్రెడ్ ర్యాప్ చేసి మట్టి గాజుల్ని ట్రెడిషనల్గా అంటే మన మట్టి గాజులతోటి మనం ఇలాంటి కడా బ్యాంగిల్ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇవన్నీ కూడా మట్టివే అనమాట. ఈ టూ బ్యాంగిల్స్, ఈ మధ్యలో ఉన్న ఫోర్ బ్యాంగిల్స్ తప్ప ఇవి మట్టి గాజులతోటి నేను చేసినవి. ఇవి ఏంటంటే మనం అతుకు పెట్టడం వల్ల స్ట్రాంగ్గా ఉంటుంది, మధ్యలో గమ్ము ఉండటం వల్ల. ఇది కాకపోతే కింద పడకుండా చాలా జాగ్రత్తగా ఇలా బాక్స్లో పెట్టుకుంటే ఎప్పుడు బ్యాంగిల్స్ అనేవి లైఫ్ లాంగ్ ఉంటాయి అనమాట. అదే ఈ బ్యాంగిల్ చూడండి, మట్టి బ్యాంగిల్సే. ఇవి ఒక త్రీ ఫోర్ టైమ్స్ వేసుకొని ఉంటాను. మేబీ నేను తీసుకున్న డజన్లో నాకు మిగిలింది అర డజనేనండి. అట్లా వేసుకునేటప్పుడు ఓటు పోవటమైనా, మేబీ అది మన చేయి తగిలి కింద పడినా ఏది చేసినా మనకే నష్టం. కాబట్టి నేను దీనికంటే ఎక్కువగా ఇలాంటి మట్టి గాజులకైతే రిఫర్ చేస్తానండి. నాకు తెలియక ఇలా నేను ఫస్ట్లో వచ్చాయని చెప్పేసి మనకి మక్మల్లో కూడా బ్యాంగిల్స్ వచ్చాయి చూడండి. ఇలా మక్మల్ అంటే మెత్తగా ఉంటుంది కదా, స్పాంజ్ లాగా ఉంటుంది. ఆ మక్మల్లో కూడా మనకి number of bangles, colour combinations అలా వచ్చాయి. మనము థ్రెడ్ లో ఎలా అయితే కలర్ కాంబినేషన్స్ ఉంటాయో బ్యాంగిల్స్లలో కూడా అలా మక్మల్ క్లాత్ లోనైతే వస్తాయండి. ఇలాంటి గాజులు అయితే రొటీన్ కలర్సే ఉంటాయి, ఆరెంజ్, గ్రీన్, రెడ్ ఇలా ఉంటాయి. కానీ బ్లూ కలర్, పింక్ కలర్ అలా కావాలంటే మనకు దొరకవు. అప్పుడు ఇలాగా మనం తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అట్లా నేను ఇలా ఈ మక్మల్ ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఇలా ఇవేమో మనకి కుందన్స్ లాగా వచ్చేవి. ఇవి కూడా ఇదొక రకమైనదండి, ఇదొక డిజైన్ చూడండి. ఇది నేను అసలు థిక్ గ్రీన్ తీసుకున్నాను. ఇది వాటర్లో తడిచి ఇలా అయిపోయింది. లైట్ అండ్ థిక్ గ్రీన్ ఇలా పాలిపోయినట్లు అయిపోయింది. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇది నేను తీసుకున్నప్పుడు మనకి బాటిల్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఈ బ్యాంగిల్ కలర్ అండి. అసలు ఈ కలర్కి వచ్చేసింది. అది ఒక రెండు సార్లు తడిచేసరికి అలా అయిపోయింది. అదే కాదండి, ఇది కూడా మనకి మొత్తం రాలిపోతుంది. చూపిస్తాను నేను దగ్గర నుంచి మీకు బ్యాంగిల్స్. ఇవైతే అసలు తీసుకున్నాననే కానీ ఇంకా అన్నిటి మీదకి వేసుకోవచ్చు అని ఇప్పటి వరకు వేసుకోలేదు. కానీ ఈ గాజు కొంచెం సెన్సిటివ్ గానే ఉంది, మట్టి గాజులే కానీ సెన్సిటివ్గా ఉందన్నమాట. గాజులలో కూడా ఇట్లా వేరియేషన్స్ ఉంటాయండి. అలా నేను మీకు ప్రతిదీ కూడా చూపిస్తున్నాను అనమాట. ఇవి చూడండి, నేను ఈ రెడ్ కలర్ అనేవి నేను ఒక త్రీ ఫోర్ టైమ్స్ వేసుకున్నాను. ఇక్కడ మీకు మధ్యలో మీరు గమనిస్తే ఇలా ఈ మక్మల్ అనేది రాలిపోతుంది అనమాట. చూడండి, రాలిపోయి ఈ బ్యాంగిల్ వచ్చేసి రెడ్ కలర్, పైన పింక్ అనమాట, థిక్ పింక్ ఇలా అయిపోతుంది. బ్యాంగిల్ ఇలా చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇలా ఇలా సైడ్కి ఇలా ఊడిపోతుంది. చివరికి వచ్చేసరికి మనకి మట్టి బ్యాంగిలే కనిపిస్తుంది. కానీ రేట్లు మాత్రం ఫుల్గా ఉంటున్నాయి. అందుకోసం అని చెప్తున్నానండి. మనము ఇలా తీసుకునే వాటికంటే మనం ఇంకా వాటికంటే ఇలా టూ ఇన్ వన్ కలర్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా two in one colour shade bangles ఉంటాయి కదా, ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. ఇలాంటివి అయితే మనము బ్యాంగిల్స్కి మ్యాచింగ్గా మనం ప్యారప్ చేసుకోవచ్చు.